Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
ఈరోజు ఆచార్య కోదండరాం గారి పుట్టినరోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆచార్య కోదండరాం గారిని శాలువాతో పుష్పగుచ్చంతో అభినందించవలసిందిగా డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం. ఒక ఆచార్యుడి పుట్టినరోజు ఉపాధ్యాయ దినోత్సవం రోజు అంటే నిజంగా అది మనందరికీ ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఇతర ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. Acharya Kodandaram sir, happy birthday to you sir. On behalf of all the teachers, congratulations sir. ఆయువు, ఆరోగ్యం, ఆయుష్తో చిరకాలం జీవించాలని, స్ఫూర్తి కలిగించే మీ సందేశాలు మా జీవన గమనాన్ని మార్చాలని ఆకాంక్షిస్తూ, అభిలాషిస్తూ ధన్యవాదాలు సార్. అలాగే ఈ